ఆరాధ్య, అమ్మా లే. అయ్యో, జ్వరం వచ్చినట్టుందేరా, హాస్పిటల్ తల్లి అమ్మలే.
ఏమైంది చెప్పండి.
జ్వరం వస్తుందమ్మా.
ఎన్ని రోజుల నుంచి?
ఈరోజు పొద్దున్న నుంచి జ్వరం వస్తుంది, కొంచెం గోళీలు తీసుకొచ్చాను.
దగ్గు జలుబు ఏమన్నా?
అవేం లేవు కానీ జ్వరం ఉంది.
అవేం లేకుండా ఒక సెట్ అయిపోతుంది.
వేసుకోవాలి.
ఏంటి మా మమ్మీ నాకు నొప్పి వచ్చింది, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఇంజక్షన్ వేయించింది. ఇంజక్షన్ వేయించినాక నేను ఏడుస్తుంటే డబ్బులు ఇచ్చింది డాక్టర్కి.
ఎలాగైతే ఈ చిన్న పాపకు జ్వరం వచ్చినప్పుడు తన మమ్మీ ఏం చేస్తుందో అర్థం కావడం లేదో, కొన్నిసార్లు దేవుడు కూడా మన జీవితంలో చేస్తున్నవి మనకు అర్థం కాకపోవచ్చండి. మన ప్రాణాన్ని రక్షించడానికి, మన భవిష్యత్తు ఆయన చిత్తంలో సురక్షితంగా ఉండడానికి, కొన్నిసార్లు మనం ఇరుక్కున్న పాపాలలో నుండి మనల్ని విడిపించడానికి దేవుడు కొన్నిసార్లు కొన్ని బాధలను, కష్టాలను మన జీవితంలోనికి అనుమతిస్తుంటాడు. ఎలాగైతే ఈ చిన్న ఇంజెక్షన్, ఆ చిన్న బాధ ఆ చిన్న పాపకు కలగబోయే జ్వరం ద్వారా కలగబోయే ఆ పెద్ద ప్రమాదం నుండి రక్షిస్తుందో, దేవుడు అనుమతించే కొన్ని చిన్న బాధలు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కొన్ని కష్టాలు అవి మనకు బాధాకరంగా అనిపించవచ్చు, మన హృదయాన్ని విరగొట్టవచ్చు. కానీ మనము చూడలేని పెద్ద ప్రమాదాల నుండి రక్షించడానికి మాత్రమే దేవుడు వాటిని అనుమతిస్తాడు. సో యేసయ్య నీ యొక్క జీవితంలో, నా యొక్క జీవితంలో చేస్తున్న, మనందరి జీవితంలో చేస్తున్న ఆ ప్రక్రియను నమ్మి ఆయన మనకు మేలు చేసే దేవుడని విశ్వసించి ఆయనను వెంబడిద్దాము, ఆయనను హత్తుకుందాము. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. Praise the Lord.